హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే 3 కోడిగుడ్లు తీసుకొని ఈ విధంగా అల్పాహారం అయితే వేసుకుంటున్నా. అంటే మార్నింగ్ పూట బ్రేక్ఫాస్ట్ అయితే వేసుకుంటున్నాము. చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకొని తినడం వల్ల మీ ఇంట్లో వాళ్ళైతే మంచిగా తృప్తిగా కడుపు నిండా అయితే తినొచ్చు. టేస్ట్ కూడా అయితే చాలా బాగుంటుంది. ఇది ఆల్మోస్ట్ ఈ రెసిపీ అనేది చాలా మటుకు అయితే అందరికీ తెలుసు అని నేను అనుకుంటున్నా. అనుకోవడం ఎందుకు, అందరికీ తెలుసు. కాకపోతే నా స్టైల్లో నేను ఏ విధంగా చేస్తున్నా అనేది నా వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి, ఓకేనా? ఇక్కడైతే స్టవ్ మీద అయితే ఒక పెద్ద బాండి అయితే పెట్టుకున్నా. బాండి వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో జీలకర్ర ఆవాలు, కొన్ని రకాల పప్పులు అయితే వేసుకోవాలి. ఇక్కడైతే నేను శనగపప్పు అయితే వేసుకుంటున్నా. మీ దగ్గర మినపప్పు లేదంటే శనగపప్పు లేదంటే పల్లీలు ఉంటే వేసుకోవచ్చు. ఒకవేళ 3 ఉన్నాయనుకోండి, 3 వేసుకోవచ్చు. నా దగ్గర లేవు కాబట్టి నేను శనగపప్పు అయితే వేసుకుంటున్నా. తర్వాత ఇక్కడ మసాలా అంటే గరం మసాలాకు సంబంధించిన దినుసులు ఉంటాయి కదా, లవంగాలు, యాలకులు ఇవన్నీ వేసుకోవాలి. షాజీరా, ఇంకా దాల్చిన చెక్క ఇవన్నీ అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిగడ్డ మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ అనేది అప్పటికప్పుడు దంచి వేసుకోవాలి. అప్పటికప్పుడు దంచి వేసుకోవడం వలన ఈ రెసిపీ అనేది చాలా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఈ రెసిపీ కాకుండా మనం ఇంట్లో రెగ్యులర్గా కూరలు అయితే వేసుకుంటాం కదా, కూరలలో కానీ అప్పటికప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ దంచి వేసుకున్నారు అనుకోండి, అసలు చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి. నేను అందుకోసమనే అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి అయితే వేసుకుంటా. తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పు అయితే వేసుకొని ఇంకా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ కోడిగుడ్లు అనేది మంచిగా అయితే కొట్టి పోసుకోవాలి. ఈ విధంగా నేను 3 కోడిగుడ్లను ఈ విధంగా కొట్టి అయితే పోసుకుంటున్నా. ఇప్పుడు ఇందులో కోడిగుడ్లు వేయకముందుకే మీ దగ్గర క్యారెట్ ఉంటే క్యారెట్ వేసుకోవచ్చు. ఇంకా తర్వాత నేను టమాటా ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా కోడిగుడ్లను అయితే కొట్టి అయితే పోసుకుంటున్నా. తర్వాత ఒకేసారి కలిపితే మొత్తము కుళ్ళు కుళ్ళు అయినట్లు అవుతుందని నేనైతే అంటే కొంచెం లైట్గా అయితే కలుపుకుంటున్నా. ఈ విధంగా లైట్గా కలపడం వలన కోడిగుడ్లు అనేది కుళ్ళు కుళ్ళు కాకుండా మంచిగా కొంచెం ఆమ్లెట్లు వేసుకుంటే, మనం ఆమ్లెట్లు వేసిన తర్వాత కట్ చేసుకుంటాం కదా, కొంచెం అంత క్వాంటిటీలోనన్నా ఉండాలన్నట్లు నేనైతే ఇంకా మరీ లైట్గా అయితే కలుపుతున్నా. ఇంకా లాస్ట్కి అయితే మొత్తానికైతే ఈ విధంగా ఫ్రై అయితే అయిపోయింది, చూస్తున్నారు కదా.
ఇంకా ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మీ దగ్గర చికెన్ మసాలా ఉంటే వేసుకోవచ్చు, గరం మసాలా వేసుకోవచ్చు, తర్వాత ధనియాల పౌడర్ వేసుకోవచ్చు. నాకు ఇక్కడ చిన్న క్లిప్ అనేది మిస్ అయిపోయింది. నేను చికెన్ మసాలా వేసుకున్న అండ్ ధనియాల పౌడర్ కూడా అయితే వేసుకున్నా. ఈ చిన్న క్లిప్ అనేది కొంచెం మిస్ అయింది. అదొక స్పూన్ అదొక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్న తర్వాత అప్పుడు మనము నైట్ పూట వండిన రైస్ ఉంటుంది చూడు, అదైనా వేసుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడు వండిన అన్నం కూడా అయితే వేసుకోవచ్చు. ఏ అన్నం వేసుకున్నా పర్లేదు. నైట్ పూట అన్నం వేస్ట్ కాకుండా ఈ విధంగా 3 కోడిగుడ్లతోటి ఈ విధంగా మంచిగా బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అదేవిధంగా అన్నము వేస్ట్ చేయకుండా ఉన్నట్లయితే ఉంటుంది. ఓకేనా? ఇంకా ఈ విధంగా అయితే రైస్ వేసుకున్న తర్వాత మంచిగా అయితే కలుపుకోవాలి. నేను ఇక్కడ అప్పటికప్పుడు వండిన అన్నం అయితే వేసుకుంటున్నా. నైట్ పూట అన్నం అయితే మిగలదు మాకు ఆల్మోస్ట్, కాబట్టి నేను అప్పటికప్పుడు వండిన అన్నంతో అయితే నేను ఇక్కడైతే చేసుకుంటున్నా. తర్వాత ఈ విధంగా అయితే గంటతోటి అయితే మంచిగా కలుపుకోవాలి. ఒకవేళ ఉప్పు సరిపోయినట్లయితే ఇంకొంచెం స్పూన్ వేసుకొని కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే మొత్తం అయితే కలుపుకోవాలి. ఈ కోడిగుడ్డు ఫ్రై అనేది రైస్ మొత్తానికి పట్టేటట్లయితే కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ నేను నిమ్మకాయ కూడా వేస్తుంటే చిన్న క్లిప్పు కూడా అయితే మిస్ అయిపోయిందండి. ఏమనుకోకండి, అన్ని క్లిప్పులు మిస్ చేస్తుంది అని అనుకోవచ్చు, కానీ మా పాప కొంచెం అంటే కదిలిస్తుంది వీడియోను, అసలు తీయనిసలేదు. అందుకోసమనే అక్కడక్కడ ఒక 2-3 క్లిప్స్ అయితే మిస్ అయిపోయినాయి. ఇంకా ఒక నిమ్మకాయ అయితే సరిపోతుంది. నిమ్మకాయ కూడా అయితే వేసుకోవాలి. ఈ రెసిపీ అనేది కొంచెం స్పైసీగానే ఉండాలండి. ఎంత స్పైసీగా ఉంటే అంత టేస్ట్ అయితే ఉంటుంది. ఓకేనా? ఇంకా ఫైనల్గా అయితే కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. ఈ రోజుకైతే మేము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఈ కోడిగుడ్ల రెసిపీ అయితే చేసుకొని తిన్నాము. ఓకేనండి, బాయ్.